హాయ్ అండి, welcome to my channel Didi Telugu vlogs. ఈరోజు నేను న్యూ బాంబే నుంచి దాదర్ వెళ్తున్నానండి. దాదరు ఓల్డ్ ముంబై. ఇక్కడ నేను ఆల్రెడీ ట్రైన్ ఎక్కేసానండి. లోకల్ ట్రైన్లో వెళ్తున్నాను. లోకల్ ట్రైన్లో ఇక్కడ ఉండే స్టేషన్స్ ఎలా ఉంటాయో మీకు చూపిస్తున్నాను. లోకల్లో మనకి ట్రైన్స్ ఈ విధంగా ఉంటాయండి. ప్రతి స్టేషన్స్ చాలా నీట్గా ఉంటాయి. ట్రైన్ బయలుదేరిపోయిందండి, చాలా ఫాస్ట్గా వెళ్తుంది. నేను ఇక్కడ న్యూ బాంబే నుంచి 1 అవర్ జర్నీ ఉంటుందండి దాదర్కి వెళ్ళడానికి. లోకల్ ట్రైన్స్ ఏ విధంగా ఉంటాయో మీకు చూపిస్తున్నాను. న్యూ బాంబే నుంచి డైరెక్ట్గా కుర్లా వెళ్ళాలండి. కుర్లా నుంచి మరలా వేరొక ట్రైన్ మారాలి దాదర్ వెళ్ళాలంటే. ఇక్కడ నేను కుర్లా స్టేషన్కి వచ్చేసాను. దాదర్కి ఎందుకు వెళ్తున్నానంటే నేను చిన్నప్పటి నుంచి మా పిల్లలకి బట్టలన్నీ దాదర్లోనే కొంటానండి. చాలా చీప్గా ఉంటాయి. హోల్సేల్లో ఎక్కువగా మనకి చాలా తక్కువ రేటుకి బట్టలు దొరుకుతాయండి. ఇక్కడ నేను కుర్లా దిగేసాను. కుర్లా దిగి మనం జస్ట్ ఇలాగా బ్యాక్ సైడ్ స్ట్రైట్గా నడుచుకొని వెళ్తే ఇక్కడ మనకి స్టెప్స్ ఉంటాయి. ఇలా పైకి వెళ్ళిపోవాలండి. ఎవరైనా దాదర్ వెళ్ళడం తెలియని వాళ్ళు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇలా పైకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ దాదర్ వెళ్ళే ట్రైను మనకి ఇక్కడ ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్తుందో ఎవరిని అడిగినా చెప్పేస్తారండి. మనము ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోవడమే. మనకి ఎవ్రీ 5 మినిట్స్కి 10 మినిట్స్కి ట్రైన్ వస్తూనే ఉంటాయండి. ఇక్కడ నుంచి కుర్లా నుంచి రెండే రెండు స్టేషన్స్ అండి దాదరు. తప్పకుండా ఇక్కడ ట్రైన్ మారాలి. లోకల్ ట్రైన్స్ ఈ విధంగా ఉంటాయండి. ఇదిగో ఇక్కడ దాదర్ వెళ్ళే ట్రైన్ వచ్చేస్తుంది. నేను ఎప్పుడు దాదర్ వెళ్ళినా లేడీస్ కంపార్ట్మెంటే ఎక్కుతానండి. ఎందుకంటే చాలా రష్గా ఉంటాయండి నార్మల్ కంపార్ట్మెంట్స్. లేడీస్ కంపార్ట్మెంట్ రష్గా ఉన్నా కానీ మనకి కొంచెం పర్వాలేదు. ఇక్కడ నేను దాదర్ వెళ్ళే ట్రైన్ ఎక్కేసాను. ఈ లోకల్ ట్రైన్స్లో ఇలా మనకి ఎక్కువగా లేడీస్ కంపార్ట్మెంట్లో ఇలా అన్నీ అమ్ముతూ ఉంటారండి. ఇయర్ రింగ్స్, రింగ్స్, బ్యాంగిల్స్, చాలా రకాలైన ఐటమ్స్ అమ్ముతూ ఉంటారు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అమ్ముతూ ఉంటారండి. చాలామంది లేడీస్ ఎక్కువ కొనుక్కుంటూ ఉంటారు. పువ్వులు అమ్ముతారు, రకరకాలైనవన్నీ అమ్ముతూ ఉంటారండి. లేడీస్కి యూజ్ అయ్యే వస్తువులన్నీ అమ్ముతారు లేడీస్ కంపార్ట్మెంట్లో. ఇప్పుడు మనము దాదర్ కూడా వచ్చేసామండి.
ఇక్కడ దాదర్ స్టేషన్ దిగాలండి. దిగిన వెంటనే ఇలా మనకి మరలా ఇలా బ్యాక్ సైడు వెళ్ళాలి. ఇలా నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ ఎక్సలేటర్ ఉంటుంది. దీనిపైనుంచి ఇలా పైకి వెళ్ళిపోవడమే. ఇక్కడ చూడండి ఎంత రష్గా ఉంటుందో. నేను ఈవినింగ్ 4 o'clock వెళ్తున్నానండి. 4 o'clockకి ఇలా ఉంది. 6 తర్వాత అసలు మనము కాలు కూడా పెట్టలేమండి, అంత జనాలు ఉంటారు. చాలా చాలా రష్గా ఉంటుంది. ఇప్పుడే ఇంత రష్గా ఉంది కదా. ఇప్పుడు మనము ఎక్సలేటర్ నుంచి ఇలా బయటకు వస్తే మరలా ఇక్కడ కొన్ని స్టెప్స్ ఉంటాయి. ఇలా ఎక్కి ఇలా రైట్ సైడ్ వెళ్ళిపోవాలి మనము. రైట్ సైడ్ ఇలా స్ట్రైట్గా వెళ్ళాలండి. దాదర్ వెళ్ళడానికి న్యూ బొంబాయి నుంచి ఎవరికైనా అవగాహన లేకపోతే ఒక్కసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఇలా స్ట్రైట్గా రైట్ సైడ్ తిరిగి ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. వెళ్ళిన తర్వాత మరలా రైట్ సైడ్ ఇక్కడ స్టెప్స్ ఉంటాయండి. ఎప్పుడు చాలా రష్గా ఉంటుందండి దాదర్లో. ఇక్కడ ఇప్పుడు రైట్ తిరగాలి. మరలా ఇలా రైట్ దిగితే ఇక్కడ స్టెప్స్ ఉంటాయి. ఇలా స్ట్రైట్గా స్టెప్స్ దిగేయడమేనండి. మనము ఆల్మోస్ట్ ఇంకా దాదర్ షాపింగ్ ఏరియాకి వచ్చేసాము. ఫుల్గా ఇంకా ప్లాట్ఫామ్ మీద మొత్తం షాపింగ్ ఉంటుందండి. మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. ఇలా దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ మరలా ఇలాగా కొంచెం చిన్న మెట్లు ఉంటాయి. అంతేనండి. ఇక్కడ నుంచి మనము ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. చిన్న బ్రిడ్జిలా ఉంటుంది. కిందన కూడా ఇలా అమ్ముతూ ఉంటారు. షాప్స్లో కొనే కంటే కూడా ఇలా ప్లాట్ఫామ్ మీద వేసేవి చాలా బాగుంటాయండి. చాలా జాగ్రత్తగా చూసుకొని కొనుక్కోవాలి. మెటీరియల్ మనకు ఆల్మోస్ట్ తెలిసిపోతుంది కదా. చాలా చాలా చీప్గా ఉంటాయండి బట్టలు. ఇక్కడ నేను షార్ట్స్ చూస్తున్నానండి మా వారి కోసము. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇవి షాప్స్లో కొంటే ఒక రేటు ఉంటుంది, ప్లాట్ఫామ్ మీద చాలా తక్కువ రేటుకి అమ్ముతారు. ఇలా వెళ్ళిపోయి మనం ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోవడమేనండి. ఇదంతా ఇంకా ఇప్పుడిప్పుడే ఒక్కొక్కటి పెడుతున్నారండి స్టాల్స్. ఈవినింగ్ 4 o'clockకి. ఈవినింగ్ అయితే మనకి ప్లాట్ఫామ్ మీద ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఒక 4 o'clock వెళ్ళిపోయామంటే మనం మొత్తం షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముఖ్యంగా పిల్లలకి బట్టలు కొనాలని వచ్చానండి. చూడండి ఇక్కడ ఇవన్నీ స్టాల్సేనండి. అన్నీ తక్కువ రేటుకే దొరుకుతాయి. కొంచెం బేరం ఆడాలి, వాళ్ళు చెప్పిన రేటుకే కొనకుండా. కొన్ని అయితే ఫిక్స్ రేట్ అమ్ముతారు, వాళ్ళ దగ్గర మనం తీసుకోవచ్చు.
మెయిన్ బట్టలండి, క్లాత్ చాలా బాగుంటుంది. హ్యాపీగా బట్టలు కొనుక్కోవచ్చు. ఇక్కడ వ్యాలెట్స్ ఉన్నాయండి. ఇవి క్వాలిటీ చాలా బాగుంటుందండి. మనకి ఆంధ్రాలో, తెలంగాణలో ఇవే చాలా రేటుకి ఎక్కువగా అమ్మేస్తారు షాపుల్లో పెట్టి. నేను అలా కూడా ఎక్స్పీరియన్స్ చేశానండి. బెల్టులు కూడా చాలా బాగుంటాయి. నేను బెల్ట్ తీసుకున్నాను, మా నాన్నగారి కోసం ఒక బెల్ట్ తీసుకున్నానండి. ఇక్కడ చూడండి, లగేజ్ బ్యాగ్స్ అన్నీ ఉంటాయి. క్వాలిటీ కూడా బాగుంటుందండి. మీరు షాపుల్లో కంటే కూడా ఇక్కడ కొనుక్కుంటే కొంచెం బేరం ఆడితే చాలా తక్కువ రేటుకి వీళ్ళు అమ్ముతారు. ఎటు చూసినా రైటు లెఫ్ట్ ఎటు చూసినా ఉంటాయండి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఎన్ని ఉంటాయో చెప్పలేమండి, ఎన్ని మోడల్స్ ఉంటాయో లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్. ముఖ్యంగా లేడీస్ కోసమేనండి ఈ షాపింగ్. ఇక్కడ hand bags, school bags, luggage bags అన్నీ చాలా బాగుంటాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి చూడండి. నేను కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను, పూర్తిగా వీడియో లెంత్ అయిపోతుందని. చాలా రకాలైన హ్యాండ్ బ్యాగ్స్ ఉంటాయి. ఇక్కడ మనకి స్కూల్ యూనిఫామ్స్ అన్నీ తక్కువ రేట్లో దొరుకుతాయండి ఈ షాప్లో. హ్యాండ్ బ్యాగ్స్, చెప్పులు అయితే ఎన్ని రకాలు ఉంటాయో చెప్పలేమండి, ఎన్ని స్టాల్స్ ఉంటాయో. ఎక్కడ చూసినా మనకి ఎక్కువగా హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్ చెప్పులు కూడా బాగా దొరుకుతాయండి. ఇంకా నేను బ్యాగ్స్ అడిగాను, ఏ బ్యాగ్ కొన్నా 300 అని చెప్పారు. ఇవే షాపుల్లో చాలా ఎక్కువ రేటుకి 600కి, 700కి అలా అమ్ముతారండి. ఇక్కడ మనకి మంచి క్వాలిటీ ఉండే బ్యాగ్స్ దొరుకుతాయి. ఇక్కడ బ్యాగ్స్ చూపిస్తున్నారు చూడండి. ఇలా ముందుకు వస్తానండి. ఇక్కడ లేడీస్కి ఇన్నర్ వేర్స్ కూడా చాలా బాగుంటాయండి. ఎక్కడ చూసినా ఇలాంటి స్టాల్స్ ఉంటాయి. వాచెస్ అయితే ఎన్ని వెరైటీస్ ఉంటాయో, చాలా షాప్స్ ఉంటాయండి వాచెస్కి. ఇలా ఈవినింగ్ టైం ప్లాట్ఫామ్ మీదే అమ్ముతూ ఉంటారండి. క్వాలిటీ బాగుంటుంది. నేను మా పిల్లల కోసము మంచి మంచి మోడల్స్ వచ్చినప్పుడల్లా ఇక్కడే వాచ్లు కొంటూ ఉంటాను. చాలా రకాలు ఉంటాయండి. ఇవే షాప్స్లో చాలా రేటుకి అమ్ముతారు మన సైడు. ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. మా పిల్లలిద్దరికీ 2 వాచెస్ తీసుకున్నాను నేను.
ఇక్కడైతే బ్యాంగిల్స్ ఇవన్నీ ఉంటాయండి. ముఖ్యంగా దాదర్లో రోల్డ్ గోల్డ్ సంబంధించినవన్నీ ఒక లోపలికి ఒక ఏరియానే ఉంటుందండి. నేను అక్కడ చాలా రష్గా ఉందని లోపలికి వెళ్ళలేకపోయాను. హోల్సేల్లో కొనుక్కొని చాలామంది లేడీస్ బిజినెస్ చేసుకుంటారండి. ఇక్కడ లస్సీ చాలా బాగుంటుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది లస్సీ. ఇక్కడ మేము ఒక లస్సీ తాగేసాము. లస్సీని ఈ విధంగా తయారు చేస్తారు ఇక్కడ. నార్త్ సైడ్ లస్సీ చాలా బాగుంటుంది. మరలా ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ అండి. మీరు ఎక్కడ చూసినా హ్యాండ్ బ్యాగ్ స్టాల్స్ మాత్రం ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఒక దగ్గర ఒక వెరైటీ ఉంటుంది, ఇంకొక దగ్గరికి వెళ్తే ఇంకో వెరైటీ ఉంటుంది. ఏం కొనాలో మనకు అసలు అర్థం కాదు. నేను కొంచెం గిఫ్ట్ ఇద్దామని హ్యాండ్ బ్యాగ్స్ చూస్తున్నాను. ఇవండి ఇక్కడ చూపించే హ్యాండ్ బ్యాగ్స్. నైటీలు ఉంటాయి, చాలా తక్కువ రేటుకి నైటీస్. ఇక్కడ టాప్స్ అండి ఇవి. ఇక్కడ చూపిస్తున్న టాప్ నేను తీసుకున్నాను, వైలెట్ కలర్ ఇది. ఇవిగోండి ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ మరలా వేరే షాప్ దగ్గర. ఒక్కసారి ముందు ఒక లుక్ వేసుకోవాలి, ఓపుకుంటే తర్వాత మనకి ఎక్కడ నచ్చిందో అక్కడ తీసుకోవచ్చండి. కాకపోతే తిరగాలి, చాలా షాపింగ్ ఉంటుందండి. ఇక్కడ చెప్పులు తీసుకున్నానండి నేను. ఎప్పుడు నేను ఈ షాప్లోనే తీసుకుంటాను, ఇక్కడ క్వాలిటీ బాగుంటుంది. నేను దగ్గర దగ్గర ఒక 12-13 సంవత్సరాల నుంచి ఈ దాదర్లో షాపింగ్ చేస్తున్నానండి. ఈ షాప్లో దుప్పటాలు అంటే చున్నీలు, ప్యాంట్స్, చికెన్ కర్రీ వర్క్స్ దుప్పటాలు, ప్యాంట్లు అన్నీ దొరుకుతాయండి. క్వాలిటీ చాలా బాగుంటుంది ఈ షాప్లో. మంచి మంచి వెరైటీ వెరైటీ డిజైన్స్ ఉండే ప్యాంట్స్ దొరుకుతాయండి. స్ట్రైటు, మనకి పటియాలా అన్ని మోడల్స్ దొరుకుతాయి. ఇప్పుడు నేను ముఖ్యంగా మెయిన్ షాప్కి వచ్చేసానండి, మా పిల్లలకి బట్టలు కొనడానికి. మా వారికి పిల్లలకి బట్టలు తీసుకుందామని మెయిన్ నేను దాదర్ వచ్చింది అందుకోసమే. మా పెద్ద బాబుకి అన్ని బట్టలు పొట్టయిపోయాయి. ఈ షాప్లో జెంట్స్కి కావాల్సిన బట్టలన్నీ ఉంటాయండి. 14 ఇయర్స్ బాబు నుంచి పెద్దవాళ్ళ వరకు ఇక్కడ బట్టలు దొరుకుతాయండి. ప్యాంట్లు, షర్ట్లు, jeans, T shirts, shorts, track pants అన్ని రకాలవి దొరుకుతాయండి. మనకి మగవాళ్ళకి కావాల్సిన బట్టలు అన్నీ ఈ షాప్లో దొరుకుతాయి. ఇక్కడ బ్రాండెడ్ బట్టలు దొరుకుతాయి. క్వాలిటీ కూడా బాగుంటుంది, రేట్ చాలా తక్కువగా ఉంటుందండి. నేను అక్కడ ఆల్మోస్ట్ 9000 వరకు షాపింగ్ చేశాను.
చాలా బట్టలు కొన్నానండి. మా పెద్ద బాబుకి, మా వారికి బట్టలు కొన్నాను. ఇక్కడ చూడండి క్లిప్స్ చాలా తక్కువ రేటు ఉంటాయండి ఈ క్లిప్స్. మధ్యలో నాకు ఆకలేసి ఇక్కడ ముంబై ఫేమస్ పావు బాజీ ఆల్రెడీ తినేసిన తర్వాత గుర్తొచ్చిందండి వీడియో తీయాలని. చాలా చాలా టేస్టీగా ఉంది. దాదర్ వస్తే అస్సలు టైం తెలియదండి. నేను ఇంటికి రిటర్న్ వెళ్ళేసరికి 11:30 అయిపోయింది. అయినా కానీ నాకు కావాల్సినవన్నీ నేను కొనుక్కున్నాను. వీలైతే నేను కొన్నవన్నిటికీ ఒక వీడియో చేస్తానండి. వీడియో లెంత్ అయిపోతుందని నేను చూపించలేదు. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.